మనం పోగొట్టుకోవద్దు. దాన్ని కలకాలం నిలబెట్టే విధంగా మనం ఈ రోజు మన చేతిలో ప్రపంచం అంతా చూపిస్తున్న ఆ సెల్ ఫోన్ ద్వారా, ఆ యూట్యూబ్ ద్వారా, ఆ సోషల్ మీడియా ద్వారా మనం పిల్లలకి చేరవేయాలని చెప్పి ఇది మన బృహత్తర బాధ్యతగా మనందరం ఈరోజు స్వీకరించడానికి ముందుకు రావాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అంతేకాకుండా
మెమెంటో మేడం గారికి ఇవ్వండి. మెమెంటో మేడం గారికి ఇచ్చేసి.
నమస్కారం అండి.
Yes.
ఈరోజు తెలుగు గజల్ సాహిత్యం మీద విశేషమైనటువంటి కృషి చేసినందుకు గాను నాకు ఈ తెలుగు యూనివర్సిటీ గజల్ పురస్కారాన్ని, కీర్తి పురస్కారాన్ని ప్రదానం చేసింది.
ఓకే.
అందుకు గాను ఈ యొక్క వైస్ ఛాన్సలర్ గారికి, రిజిస్టర్ గారికి, అట్లాగే డైరెక్టర్ గారికి, అందరికీ కూడా, కమిటీ మెంబర్లకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తెలుగు గజల్ సాహిత్యం అనేటువంటిది విశేషమైనటువంటి దాశరథి గారి దగ్గర నుంచి నేటి వరకు తెలుగు గజల్ మీద అనేక మంది కృషి చేస్తున్నారు. ముఖ్యంగా నేను గజల్ సాహిత్య వేదిక అనేటువంటి స్థాపించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను. ఇప్పటి వరకు 4 పుస్తకాలు రచించడం జరిగింది. తెలుగు గజల్ సాహిత్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడిగా గజల్ సాహిత్య వ్యాప్తి కోసం కృషి చేస్తున్నాను. నాకు వచ్చినటువంటి ఈ కీర్తి పురస్కారాన్ని గజల్ సాహిత్య వేదిక సభ్యులందరూ కూడా అంకితమిస్తూ అందరి కృషిని ముందు కొనసాగిస్తారని చెప్పేసి భావిస్తూ ధన్యవాదాలు.
Yes. Thank you sir.